సెప్టెంబర్ పదిహేడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. సెప్టెంబర్ పదిహేడు నిన్న పుట్టింది కాదు, కేంద్రంలో మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చింది కాదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు గురించి ఈ చర్చ. ఈ చర్చ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై ఆ ప్రాంతాల్లో పెద్దగా లేదు. కానీ ఆ చర్చ అంతా ఇప్పుడు పెరుగుతుంది. అప్పుడు చర్చే లేని విషయం ఏడున్నర దశాబ్దాల తర్వాత ఇప్పుడు కొత్తగా ఎందుకు మొదలైంది? ఇది ఇప్పుడు అందరం ఆలోచించాల్సిన విషయం. అంటే ఒక మాటలో చెప్పాలంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున ఏం జరిగింది అనేది ఆ రోజున్న ప్రజలకు తెలిసిన విషయం. అందుకే వాళ్ళకది సందేహము లేదు, అదొక చర్చనీయాంశము కాదు. అదొక ఇష్యూగా ఈ రూపంలో చర్చకు వస్తుందని అప్పట్లో ఎవరూ కలగనలేదు కూడా. మరి ఇప్పుడెందుకు చర్చ అవుతోంది? తర్వాత రెండు తరాలు గడిచినాయి. ఇప్పుడు యువతరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్లో ఏం జరిగింది అంటే వాళ్ళ సొంత అనుభవం కాదు కదా, గత చరిత్రను గురించి తెలుసుకోవాల్సింది. గత చరిత్రను గురించి తెలుసుకోవాల్సి వచ్చినప్పుడు ఉన్న సాహిత్యాన్ని చదివి తెలుసుకోవడం తప్ప మరో మార్గం లేదు. ఎందుకంటే ఆనాటికి బతికున్న వాళ్ళు ఇప్పుడు బతికున్న వాళ్ళు దాదాపు లేరు. అంటే స్వయంగా సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏం జరిగిందో మేము చూసిన బిడ్డ ఇట్లయింది అట్లయింది అని చెప్పడానికి తాతలు, తండ్రులు, ముత్తాతలు ఎవరు బతికి లేరు. కాబట్టి ప్రత్యక్ష సాక్షులు లేనటువంటి సందర్భం. మిగిలింది చరిత్ర, దానికి సంబంధించిన సాహిత్యం. ఆ చరిత్ర పాలకులు శాస్త్రీయంగా సరైన చరిత్రను సరిగ్గా రికార్డు చేసి కొత్త తరాల ముందు ఉంచితే అది బాధ్యతాయుతంగా చేసినట్టు అవుతుంది. యువతరం మన గతాన్ని గురించి సరిగ్గా అర్థం చేసుకోవడానికి అది తోడ్పడుతుంది. మనకు నచ్చిందా నచ్చందా అది పక్కన పెడితే గతం అనేది ఒకటే ఉంటుంది. అది జరిగింది, ఫలానా తేదీన ఫలానా విషయం జరిగింది. ఆ జరిగిన విషయం ఏమిటి, దాంతో నాకు ఏకాభిప్రాయం ఉండొచ్చు, నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, అట్లా కాకుండా ఇట్లా జరిగితే బాగుండు అనిపించవచ్చు. కానీ ఇప్పుడు నాకు కలిగే అభిప్రాయాలను బట్టి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు మారదు కదా, అది జరగాల్సిందేదో జరిగింది. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి రకరకాల రాజకీయ భేదాభిప్రాయాలతో సంబంధం లేకుండా చరిత్రను చరిత్రగా చూడాలి. ఇది ఏ మనిషి అయినా చేయవలసిన పని.